Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈ వారం సంత అయితే జరుగుతుంది. అలాగే ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల్ డిస్టిక్, ఐజ మండలం, తెలంగాణ రాష్ట్రం. సో మరి ఈ వారం పాలపల కోడలు అలాగే వాటి ధరలు ఎలా ఉన్నాయని అయితే కనుక్కుందాం. సో చూస్తున్నారు కదా, ఇవైతే కోడలు అయితే బాగున్నాయి. మరి రేట్ ఏం చెప్పినారనేది అయితే కనుక్కుందాం. అనా బ్రో, ఏం చెప్పినారు ఇవి?
తొంభై ఆరు వేలు చెప్తున్నామన్నా.
తొంభై ఆరు వేలు. అడిగారు ఎవరైనా?
అడిగిరు, ఎనభై ఐదుకి అడుగుతారు.
ఎంత? ఎనభై ఐదుకి. మీరు ఎంతకి ఇస్తారు బ్రో మరి?
లాస్ట్ తొంభై పైన అయితే ఇస్తామన్నా.
లాస్ట్ తొంభై పైన అయితే ఇస్తారు. ఇవి ఒక జతనే తెచ్చినారా?
ఒక జత అమ్మినాం.
ఒక జత అమ్మినారా? ఎంతకు బ్రో?
చిన్న నలభై ఐదు వేలకు అమ్మినాం.
చిన్నవి నలభై ఐదు వేలకు పోయినాయి అవి. ఇప్పుడు ఇవి అడుగుతున్నారా?
అడుగుతున్నారు.
ఎంత అడుగుతున్నారు?
ఎనభై ఐదుకి అడుగుతున్నారు.
రైతులా వ్యాపారస్తులా బ్రో? అవునా? రైతులా వ్యాపారస్తులా? రైతులా వ్యాపారస్తులా?
వ్యాపారం.
వ్యాపారమేనా? నంబర్ చెప్తారా బ్రో?
చెప్తామని.
చెప్పు.
Seven five six nine seven six double two seven eight.
Seven five six nine seven six double two seven eight. ఏం పేరేనా?
Mallikarjuna,
Mallikarjuna. ఎవరు?
Belagal.
Belagal. So చూస్తున్నారు కదా, మరి ఎవరికైనా కావాలనుకుంటే ఆ నంబర్కి అయితే కాల్ చేయండి. సో వాళ్ళు వ్యాపారస్తులే కాబట్టి కోడలు అయితే ఉంటాయి. చూస్తున్నారు కదా, మరి ఇవి కూడా వాళ్ళవేనంట, చిన్నవి అవతలవి. నలభై ఐదు వేలకైతే తీసుకున్నారంట అవి. సో అక్కడ ఉన్నాయి కదా అవి. అండ్ చూసుకున్నట్టయితే మరి ఈ కోడల్ని అయితే బేరం చేస్తున్నారు మరి.
ఏ పాటు రెండు వేలు ఆశ.
సో లేదు వీళ్ళకి వాళ్ళకి ఇవైతే బేరం కాలేదన్నమాట. అండ్ అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.